జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ ఆధ్వర్యంలో జనగామ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ సహకారంతో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో 450 మంది పాల్గొన్నారు. ఈరోజు శిబిరానికి హాజరైన వారిలో స్కాన్లు, ఎక్స్రేలు, కంటి శస్త్రచికిత్సలు, ఎముకల సంబంధిత శస్త్రచికిత్సలు అవసరమైన వారిని రేపు మల్లారెడ్డి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బస్సు ద్వారా తీసుకెళ్తామని, ఈరోజు శిబిరంలో పాల్గొన్న 10 మంది ప్రత్యేక వైద్యులను జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ వారు సత్కరించారు.
గారి ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో అందరికీ ఉచితంగా బీపీ, షుగరు, కంటి పరీక్షలు, ఈసీజీ, గుండె పరీక్షలు కూడా ఇక్కడనే ఉచితంగా చేసి, వాళ్ళ అవసర డాక్టర్ల కోరిక మేరకు, వాళ్ళ సలహా మేరకు వారికి అవసరం ఉన్న కొన్ని రకాల మందులు, 33 రకాల మందులు తెచ్చాము ఇక్కడనే. ఆ 33 రకాల మందులు, అవసరం ఉన్న మందులు కూడా వీళ్ళకి ఇక్కడ ఉచితంగానే ఇస్తున్నాము. ఇంకా డాక్టర్ల చికిత్స నిమిత్తం ఎవరికైనా అవసరం ఉంటే డాక్టర్లు నేమ్స్ రాసిన వాళ్ళకి ఉచితంగా ఇక్కడికి వెహికల్ ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తున్నాము. ఆ అరేంజ్ చేసిన వాళ్ళకి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ అన్ని రకాల ఎక్స్రేలు, బ్లడ్ టెస్టులు, స్కానింగ్లు, సిటీ, ఎంఆర్ఐ స్క్రీనింగ్లు, అల్ట్రాసౌండ్లు, ఏమైనా ఆపరేషన్లు ఉన్నా కూడా వారికి ఉచితంగానే చేసి మళ్ళీ ఇదే బస్సులో ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది ఫ్రీగానే. అక్కడ ఉన్న వారికి ఫుడ్డు, బెడ్డు, మొత్తం ట్రీట్మెంట్, అకామిడేషన్ కూడా మేము ఫ్రీగానే ఇస్తున్నాము. అది మన మేడం వాళ్ళ కోరిక మేరకు ఇవన్నీ మేము మేనేజ్మెంట్ తోటి మాట్లాడి వాళ్ళ కోరిక మేరకు మేము వాళ్ళందరికీ ఉచితంగా ఇస్తున్నాము.
ఈరోజు మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో ఇది నేను ఎందుకు చేశాను అంటే, ఒక మాట, నేను అంబేద్కర్ నగర్ 14th వార్డులో అంబేద్కర్ గారి స్టాచ్యూ ఇవ్వడం జరిగింది. అప్పుడు పల్లా సార్ గెస్ట్గా వచ్చారు. ఆ రోజు సార్ అన్న మాటలు నేను రోజు ఒక్కసారైనా ఆ వీడియో వింటాను. మీరు చేస్తున్న ఈ సేవలు మాకెంతో సంతోషంగా ఉంది. మీరు జనగామ ప్రజలకు కూడా మీరు మరిన్ని సేవలు కొనసాగించాలని కోరుకుంటున్నానని చెప్పిన మాటలు నాకు పల్లా సార్ ఇచ్చిన స్ఫూర్తి, పల్లా సార్ ఇచ్చిన మాటలు నాకు ఇన్స్పిరేషన్గా ఉండి నేను ఈరోజు మన జనగామలో మా వార్డులో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. So sir, thank you sir. Me support నాకు ఇంకా ఉంటే నేను ఇంకా కొన్ని మంచి పనులు చేస్తున్నాను సార్, చేస్తాను sir. Thank you so much sir. Me inspirational words నేను డైలీ ఒక్కసారైనా మీ వీడియో వింటాను sir. Thank you so much for you. And ఈరోజు స్పెషల్గా నేను ఈ వార్డులో ఎందుకు పెట్టుకున్నానంటే, పేద ప్రజలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళ హెల్త్ కోసం కూడా వాళ్ళకి తెలియదు. ఈరోజు నాకు ఈ నొప్పి ఉంది, ఈ రోగం ఉంది అని చెప్పేసి వాళ్ళకి తెలియదు. ఆర్థికంగా కూడా వాళ్ళు వెనుకబడి ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు టెస్ట్ చేసినప్పుడు షుగర్ కానీ బీపీ కానీ టెస్ట్ చేసినప్పుడు చాలా మందికి బయటికి వచ్చింది. నాకు షుగర్ ఉందా, నాకు బీపీ ఉందా అని చెప్పేసి చాలా మంది కూడా అనుకున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి నేను ఇక్కడ మన అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి మా వార్డులో నేను ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. చాలా మంది వచ్చారు.
సో ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ మా ముఖ్య ఉద్దేశం triple E, education, environment, employment. మేము ఈ ఉద్దేశంతో మేము మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ నిర్వహించుకోవడం జరిగింది. దీని ద్వారా మేము జనగామకి కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. సార్, మీ సపోర్ట్ కావాలి సార్. సో ఈ ప్రజెంట్ అయితే మేము ఈ పనులు చేస్తున్నాం సార్. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి మా వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని యూజ్ చేసుకున్నారు సార్. అలాగే మా వార్డులో కాకుండా జనగామ నుండి చాలా మంది కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Especially Mallareddy Narayana multi speciality hospital doctor బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. నేను ఎందుకు ఇక్కడ చేయాలి అనుకున్నానంటే, నేను పుట్టి పెరిగిన గడ్డ ఇది, నా అంబేద్కర్ నగర్, నా జనగామ గడ్డకి నేను ఏదో చేయాలని చిన్నప్పటి నుంచి ఉన్న నా కోరిక ఒక్కొక్క ఒక్కొక్క step by step, step by step నేను వేస్తున్నాను. నేను నా కోరిక ఈ విధంగా నేను ఎంతో ఎన్నో సంపాదించుకోలేదు. మా దగ్గర ఎంతో డబ్బు లేదండి. మేము సంపాదించుకున్న దాంట్లో మా హస్బెండ్ జాబ్ చేస్తారు, నేను సినీ ఫీల్డ్లో యాక్ట్రెస్గా ఉంటే సంపాదించుకున్న కొంత దాంట్లో నేను ఇలాంటి కొన్ని మంచి పనులకు వెచ్చించాలనుకొని ముందుకు వచ్చి నేను ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీకి ఎవరైనా కూడా మీ వంతు సహాయం చేస్తా ఉంటే కూడా మనందరం కలిసి మేము ఒక వారధిగా మధ్యలో ఉండి ప్రజలకు నేను ఈ సేవను అందిస్తానని మీ అందరికీ కూడా చెప్పుకుంటున్నాను.